జగనన్న న్యాయం చెప్పన్న. ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ బోయ శాంత మౌన దీక్ష. కర్నూలు జిల్లా ఆదోని. ఆదోనిలో రాజకీయం వేడెక్కింది. ఒక పక్క కూటమిలో కుమ్ములాటలంటూ సోషల్ మీడియాలో డైలీ పోస్టులు వెలవటం పరిపాటిగా మారింది. అది చాలదన్నట్లు వైసీపీలో ఇప్పుడు మరో హైడ్రామా నడుస్తుంది. సాక్షాత్తు ఆదోని మున్సిపల్ చైర్పర్సన్పై అవిశ్వాస తీర్మానానికి సొంత పార్టీ కౌన్సిలర్లు తిరుగుబాటు చేయటం వెనుక ఏం కహానీ నడిచిందనేదే ఇక్కడ ప్రశ్న. సాక్షాత్తు వైసీపీ పార్టీ ఆదోని ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి రంగంలోకి దిగి కర్నూలు జిల్లా కలెక్టరేట్ ముందు మున్సిపల్ చైర్పర్సన్పై అవిశ్వాస తీర్మానం అనుమతించాలంటూ కలెక్టర్కి వినతిపత్రం సమర్పించడం ఒక్కింత ఆదోని ప్రజలని ఆశ్చర్యానికి గురిచేసింది. శ్రీమతి బోయ శాంత వైసీపీ పార్టీ కౌన్సిలర్గా గెలిచి వైసీపీ పార్టీ కౌన్సిలర్ల మద్దతుతో చైర్మన్ పదవిని పొందింది. సొంత పార్టీ మహిళా కౌన్సిలర్పై అవిశ్వాస తీర్మానం పెట్టడం వెనుక రహస్యం ఏమిటి అనే విషయంపై ఆదోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు 34 మంది తమకు వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా ఉండవలసిన గత్యంతరం ఏంటి? ఇలా అనేక ప్రశ్నలకు శ్రీమతి బోయ శాంత ఆదోని మున్సిపల్ చైర్పర్సన్ మౌనం వీడి వాస్తవాలను ప్రజలకు తెలపవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి కొద్ది గంటల్లో ఆమె మౌనం వెనుక రహస్యం ఏమిటో మీడియా ముందుకు
మున్సిపల్ చైర్మన్ ని సాయి ప్రసాద్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎన్నిక చేయరు. సాధారణ కౌన్సిల్ సభ్యులు మెజారిటీ చూపించే మున్సిపల్ చైర్మన్ ఎన్నుకుంటారు. ఇప్పుడు వాళ్ళే వద్దనుకున్న తర్వాత మళ్ళీ మీరు వాళ్ళ మీద అభాండాలు వేయడం ఎంతవరకు న్యాయం?
వాళ్ళే అనుకుంటారు కరెక్ట్. కాకపోతే నాకు పైన నుండి వచ్చింది, సీల్ కవర్ పైన నుండి వచ్చింది. వాళ్ళు ఎన్నుకునేది ఫస్ట్ నాగరాజుని ఎన్నుకోవాలనే ఆల్రెడీ డబ్బులు ముట్టినాయి. నాగరాజు భార్యని లోకేశ్వరిని ఎన్నుకోవాలని వచ్చి ఆడికి ప్రమాణం స్వీకారం చేసే అంత ముందు వరుసకి, చాలా ముందు వరుసకి వాళ్ళే కన్ఫర్మ్ గా ఉండేది. ఆడ సీల్ కవర్ అక్కడ నుండి పైన నుండి వచ్చింది కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోయినారు. వాళ్ళు ఏం చేయలేక
అంటే 2.5 సంవత్సరాల తర్వాత రాజీనామా చేస్తారని ముందుగానే ఒప్పందం కుదుర్చుకున్నారు.
మాకెవరు చెప్పలేదే, 2.5 సంవత్సరాలని ఎవరు చెప్పలేదే. 2.5 సంవత్సరాలు అంటే మేము ఆ రోజే వద్దంటున్నాం. అసలు మాకు అడిగిందే లేదు, మేము ఈ పదవిని అడిగిందే లేదు. పైనుండి అందరి శాఖల సహకారంతోనే వచ్చిందో మళ్ళీ దేవుని దైవాలు వచ్చిందో నాకు తెలియదు. పైనుండి వచ్చింది, మేము ఉన్నాం అంతే.
వైసీపీ పార్టీలో ఉంటే కౌన్సిలర్ అంతా వైసీపీ వాళ్ళు ఉంటారు కదా, బల నిరూపణ చేసుకోవచ్చు కదా. మీరు వైసీపీ పార్టీలో ఇంకా కొనసాగుతూ ఉంటే
మీరు ఇప్పుడు వైసీపీ పార్టీలోనే కొనసాగుతున్నారు మేడం.
ఆ వైసీపీ పార్టీలోనే ఉన్నాను.
కౌన్సిలర్లు అంతా మీ సభ్యులే కదా.
మరి కౌన్సిలర్ అంతా మీ సభ్యులే కదా.
మా సభ్యులే, కాకపోతే డబ్బు మయము చెప్తున్నాను కదా, డబ్బులు కావాల వాళ్ళకి అంతే. మన దగ్గర డబ్బులు లేవు, నేను పేదరాళ్ళని, నేను ఎవరికి ఇచ్చుకోలేను కూడా. నన్ను దించితే వాళ్ళకి డబ్బులు వస్తాయి అంతే, ఏం లేదు ఆడ. డబ్బులు వస్తాయనే విషయంతో మాట్లాడుతున్నారు అంతే, ఏం లేదు.
ఎంత ఒప్పందం మీద ఇప్పుడు చైర్మన్?
కొత్త వాళ్ళకి డబ్బులు అంటున్నారు కదా, ఎంత ఒప్పందం అవుతుంది?
కౌన్సిలర్లకి 1.5 లక్ష, 1.5 లక్ష కౌన్సిలర్లకి ఆల్రెడీ 50-50 వేలు ముట్టిపోయినాయి. నేను రాజీనామా చేయనని కూడా చెప్పలేదు, అడిగినారు, రాజీనామా చేయమని అడిగినారు.
మీ నాగేంద్ర గారికి ఎంతవరకు
జరిగేంత వరకు కొనసాగిస్తాను నేను.
అంటే ఇది కంటిన్యూ కొనసాగుతుంది.
కొంటని కంటిన్యూ వాళ్ళ నుండి సమాధానం వచ్చేంత వరకు కంటిన్యూ కొనసాగిస్తాను.
పార్టీ నుంచి ఆదేశాలు వస్తే రాజీనామా చేస్తారా?
2-3 రోజులు, 2-3 రోజులు
పార్టీ నుంచి ఆదేశాలు వస్తే రాజీనామా చేస్తారా?
అది చేస్తాం ఖచ్చితంగా. పార్టీ నుండి అక్కడ నుండి పైనుండి రాని జగన్ అన్న చెప్పని ఖచ్చితంగా చేస్తా.
చట్టంలో ఉన్న హక్కునే కౌన్సిల్ సభ్యులు వాడుతున్నారు, అది తప్పు కదా.
దాన్ని ఫస్ట్ సాయి ప్రసాద్ రెడ్డి గారు అడిగినాడు, రాజీనామా చేయమని అడిగినాడు. కానీ 8 నెలలు టైం అడిగినాం, మేము చేయమని కూడా చెప్పలేదు. 8 నెలలు టైం అడిగినాం, కాదన్నాడు. 4 నెలలు అన్నాడు. 4 నెలలు టైం అడిగినాం, మళ్ళీ అది కూడా కాదన్నాడు. సరే అది కూడా వద్దు, సాయంత్రము కౌన్సిల్ సభ్యులందరినీ కూర్చోబెట్టి మద్దతు ఎవరి పక్క ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇద్దామన్నారు. అట్లా కూడా సరే అని ఒప్పుకున్నాం మేము. ఒప్పుకున్నాక సరే ఇంటికి పోండి అని మేము ఇంటికి వచ్చిన గంటకే కౌన్సిలర్లను పిలిచి, అంటే అందరూ తీసుకోలేరులే, కొంతమందికి 50-50 వేలు పంచినారు. ఎవరు? చంద్రకాంత్ రెడ్డి పంచినారు. చంద్రకాంత్ రెడ్డికే చెప్పినాడు సాయన్న, అందరిని కూర్చోబెట్టి ఎవరికి ఎక్కువ మద్దతు వస్తే వాళ్ళనే పెద్దాం చైర్మన్ గా అని చెప్పి.